ప్రపంచంలోనే అత్యధిక వెదురు సాగు భూమి మన భారతదేశంలోనే ఉంది. కానీ ఒక బ్రిటిష్ చట్టం కారణంగా మన అపారమైన సంపదను కోల్పోయి దిగుమతులపై ఆధారపడవలసి వచ్చింది. శాస్త్రీయంగా వెదురు గడ్డి కుటుంబానికి చెందినదైనా పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ దీన్ని వృక్షంగా ప్రకటించింది. దీంతో వెదురు నరకడానికి అటవీశాఖ అనుమతి తప్పనిసరి అయ్యి దేశీ వెదురు పరిశ్రమ పూర్తిగా కుదేలైంది. మనం వెదురును వాడుకోకుండా అడ్డుకుంటున్న సమయంలో మన పొరుగు దేశం చైనా దీన్ని స్వేచ్ఛగా వాణిజ్య పంటగా ప్రోత్సహించి ప్రపంచ మార్కెట్లో అగ్రస్థానాన్ని దక్కించుకుంది. దీని ఫలితంగా మన దేశీయ డిమాండ్ను తీర్చుకోవడానికి మనం దిగుమతులపై ఆధారపడడం పెరిగింది. ఉదాహరణకు కేవలం ముడి వెదురు బొంగులు, దాని సామాగ్రి దిగుమతుల కోసమే భారతదేశం రెండు వేల ఇరవై రెండులో సుమారు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. దాదాపు తొంభై సంవత్సరాల నష్టం తర్వాత రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం చట్టాన్ని సవరించి అటవీ భూములు కాకుండా ఇతర చోట్ల పెరిగే వెదురును మళ్ళీ గడ్డిగానే వర్గీకరించింది. వెదురు సాగుని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ వెదురు మిషన్ అమలు చేస్తుంది. ఈ మిషన్ ద్వారా రైతులు వెదురు సాగు పెట్టుబడిలో యాభై శాతం వరకు సబ్సిడీ పొందవచ్చు.